జాతరను తలపించినట్టు అవుతుంది. చాలా బ్రహ్మాండం. మాకే కాదు, మొత్తం తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఎల్కతుర్తి వైపు బీఆర్ఎస్ రజతోత్సవం వైపు చూస్తున్నారు. కాబట్టి ఒక జాతరను తలపించే విధంగా ఉన్నది. తర్వాత తెలంగాణ రాకముందు కూడా మేము అనేక సభలు కేసీఆర్ గారు నిర్వహించారు. లక్షలాది మంది వచ్చారు. ఎట్లా వచ్చారు, ఎట్లా పోయినారు అనేది మాకు అంతు పట్టకపోయేది. ఆ తీరుగా మరొక్కసారి ఈసారి రజతోత్సవానికి అందరిలో ఒక ఉద్యమ స్ఫూర్తి కనబడుతుంది. మేము రావాలి, మేము స్వచ్ఛందంగా రావాలి, మేము మీటింగ్ పెట్టి ఎంతమంది వస్తారని మా నియోజకవర్గాలను పెడుతుంటే అసలు మా అంచనాలకు మించి పెద్ద ఎత్తున వచ్చేటట్టున్నారు. మరి వేల సంఖ్యలో వాహనాలు వస్తున్నాయి. అన్ని కూడా ఏర్పాట్లు జరిగి ఇంకా 48 గంటలు ముందే అన్ని కూడా ఏర్పాట్లు అవుతున్నాయి. ఇంకొక రోజులో మిగతా అన్ని కూడా ఏర్పాటు జరుగుతాయి. మరి వేసవిని దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు పదే పదే చెప్పిండ్రు, వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మన కుటుంబ సభ్యులే, ఎవరికి కూడా వేసవికి మరి దూపకు మరి ఇబ్బంది పడవద్దు, అట్లనే చల్లని మజ్జిగ కూడా ఏర్పాటు చేయాలన్నారు. పెద్ద పెద్ద డ్రమ్లల్లో చల్లటి ఐస్ వేసి నీళ్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ట్రాఫిక్ కూడా జామ్ కాకుండా పెద్ద సంఖ్యలో మా సొంతంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులే ట్రాఫిక్ పోలీసింగ్ చేస్తున్నారు.
మొత్తం మళ్ళా చూడు, అలా పోవుడు పోవుడే మొత్తం వాటర్ బాటిల్ ఇచ్చుడే.
వాళ్ళపైన
ఇక పోగొట్టేట పోతా అంటేనే ఇక గుళ్ళు లక్షలలో పోతారు.
సూపర్వైజ్ చేసేదానికి ఎక్స్ సర్వీస్ మెన్ కూడా ఉన్నారు, రిటైర్డ్ పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. మరి ప్రభుత్వ మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇవాళ సమీక్ష జరిగింది.
దాదాపు 10 లక్షల మంది అంటే ఇంకా అంచనా దాటిపోతారు.
అంటే ఒక ఉద్యమకారుడిగా దానం వినయ్ భాస్కర్ అంటే తెలంగాణ రాష్ట్ర అందరికీ పరిచయం.
దాడు కాదు, దాదాపు ఒక
ముఖ్యంగా వరంగల్ జిల్లాకు సంబంధించి ఉద్యమ సమయంలో భారీగా కూడా మీరు పోరాటం చేశారు.
ఉండదు 10 లక్షలు అంటే స్టేట్ మొత్తం 10 లక్షలు వస్తారా? ఇంక ఎక్కువ వస్తారు.
ఎమ్మెల్యేలు దాని తర్వాత పూర్తి స్థాయిలో ఇప్పుడు 25 సంవత్సరాల వసంత బాధ్యతలను కూడా మీకే అప్పచెప్పింది కేసీఆర్. ఎలా అనిపిస్తుంది ఒక ఉద్యమకారుడిగా?
అంటే నా ఒక్కనికి అప్పచెప్పలేదు, అందరూ ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు స్థానిక మరి మాజీ శాసనసభ్యులు కెప్టెన్ సతీష్ గారికి అందరు కూడా మేము అంతా ఒక ఉమ్మడి టీం, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అందరం కూడా టీం వర్క్
అంటే ఉమ్మడి జిల్లాకు సంబంధించి వచ్చింది కదా ఈ అవకాశం.
కొత్తగా
చేస్తున్నాం. నాతో పాటు శ్రీనివాస్ రెడ్డి అనుకోండి ఎమ్మెల్సీ గారు, రవీంద్రరావు ఎమ్మెల్సీ గారు అనుకోండి, తర్వాత సుదర్శన్ రెడ్డి గారు, అందరం కూడా కలిసి.
ఇద్దరు కొత్తది.